హాయ్ యూవర్స్, నమస్తే. News18 Telugu స్వాగతం. నేను సురేష్. కొన్ని సినిమాలు ఉంటాయి, అవి ఒకసారి చూస్తే చాలదు, ఎన్నిసార్లు చూసినా కొత్తగా అనిపిస్తాయి. వాటిలోని కథా పాత్రలు, డైలాగులు మనల్ని కట్టిపడేస్తాయి. అలా ఎంత చూసినా బోర్ కొట్టని 5 సినిమాల గురించి ఈరోజు చర్చిద్దాం.
తెలుగు సినిమా హిస్టరీలో శివ ఒక ట్రెండ్ సెట్టర్ సినిమా. ఈ సినిమా అప్పట్లో ఒక సెన్సేషన్. ఒక సాధారణ యువకుడు తన కాలేజ్ లో ఎదురయ్యే గుండాయిజం ఎలా ఎదుర్కొన్నాడనేది ఈ సినిమా కథ. నాగార్జున హీరోగా, రామ్ గోపాల్ వర్మ దర్శకుడుగా ఒక అద్భుతమైన సినిమా రూపొందింది. సినిమాలో యాక్షన్ సీక్వెన్స్ లు, ముఖ్యంగా సైకిల్ చైన్ ను ఉపయోగించి చేసిన ఫైట్ సీన్ ఇప్పటికే ఒక ఐకానిక్ సీన్ గా నిలిచిపోయింది. దీంతో పాటు సినిమాలో ఉండే సహజత్వం, పాత్రల మధ్య సంబంధాలు ప్రేక్షకుడిని కథలోకి లీనమయ్యేలా చేస్తాయి. ఈ సినిమా కేవలం ఒక కమర్షియల్ హిట్ మాత్రమే కాదు, తెలుగు సినిమా మేకింగ్ లో ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. రామ్ గోపాల్ వర్మ టేకింగ్ సున్నితమైన కథనాన్ని కూడా పవర్ఫుల్ యాక్షన్ ఎలిమెంట్స్ తో ఎలా మిక్స్ చేయొచ్చో చూపించింది. ఆ తర్వాత చాలా సినిమాలు శివాను కాపీ చేసి తీశారు, కానీ శివ స్టాండర్డ్ కు చేరుకోలేకపోయాయి. ఈ సినిమాలోని పాటలు కూడా పెద్ద హిట్ అయ్యాయి. ఈ యాస పేరేమిటో, అందమా అందమా వంటి పాటలు ఎప్పటికీ నిలిచిపోయాయి. ఈ సినిమాలో హీరోయిన్ అమల నటన కూడా చాలా నాచురల్ గా ఉంటుంది. ఒక సాధారణ అమ్మాయి పాత్రలో ఆమె ఒదిగిపోయింది. సినిమాలో విలన్ పాత్రలైన గన్ సత్యం, భవానీ పాత్రలు కూడా పవర్ఫుల్ గా ఉంటాయి. ప్రతి పాత్రకు ఒక ప్రాముఖ్యత ఉంటుంది. చివరికి ఒక సామాన్య విద్యార్థి ఎలా గుండాయిజం పై విజయాన్ని సాధించాడో చూపించి ఈ సినిమా యువతకు ఒక ఇన్స్పిరేషన్ గా నిలిచింది. అందుకే ఈ సినిమా ఎంత చూసినా మళ్లీ మళ్లీ చూడాలనిపించే ఒక క్లాసిక్ గా మిగిలిపోయింది. ఈ సినిమా కథనం, స్క్రీన్ ప్లే చాలా లైట్ గా ఉంటాయి. ప్రేక్షకులు ఒక్క నిమిషం కూడా బోర్ ఫీల్ అవ్వకుండా కథలో లీనమైపోతారు.
చూశారుగా శివ సినిమా ఇప్పటికీ ఎందుకు క్లాసిక్ అయిందో. ఇప్పుడు మనం ఇంకో సినిమా గురించి తెలుసుకుందాం. ఇది కేవలం ప్రేమ కథ కాదు, ఒక గొప్ప ఎంటర్టైనర్. దాని గురించి తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
బొమ్మరిల్లు సినిమా ఒక సున్నితమైన ఫ్యామిలీ డ్రామా. ఈ సినిమాను భాస్కర్ దర్శకత్వంలో రూపొందించారు. సిద్ధార్థ్, జెనీలియా ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమాలో తండ్రి కొడుకు మధ్య ఉండే ఎమోషనల్ బాండింగ్, గొడవలు చాలా సహజంగా చూపించారు. తండ్రి ప్రేమ అనేది ఎంత ఇబ్బందికరంగా మారగలదో, అది కొడుకు స్వేచ్ఛని ఎలా అడ్డుకోగలదో ఈ సినిమాలో చక్కగా చూపించారు. ఈ సినిమాలోని ప్రతి పాత్రకు ఒక ప్రాముఖ్యత ఉంటుంది. తండ్రి కొడుకు, హీరోయిన్ హాసిని పాత్రలు ప్రేక్షకుడికి బాగా కనెక్ట్ అయ్యాయి. ముఖ్యంగా జెనీలియా హాసిని పాత్రలో తన నటనతో అద్భుతమైన మార్కు వేసింది. ఆమె పాత్ర ఎప్పుడు మాట్లాడినా చలాకీగా ఎంతో సరదాగా ఉంటుంది. ఈ సినిమాలో కామెడీ, సెంటిమెంట్, లవ్ అన్ని సరైన నిష్పత్తిలో ఉంటాయి. ఇంట్లో తండ్రి కొడుకుల మధ్య వచ్చే చిన్న చిన్న వాదనలు, హాసిని పడే పాటలు ప్రేక్షకులను నవ్విస్తాయి, ఆలోచింపజేస్తాయి. ప్రతి కుటుంబంలో ఉండే చిన్న చిన్న ఇబ్బందులను ఈ సినిమాలో చూపించారు. ఈ సినిమాలోని పాటలు కూడా పెద్ద హిట్ అయ్యాయి. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సినిమాకి ప్రధాన బలం. బొమ్మరిల్లు సినిమా కేవలం ఒక కథను చెప్పడం మాత్రమే కాదు, తండ్రి కొడుకుల మధ్య ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్ ను కూడా చూపించింది. ఈ సినిమాలోని క్లైమాక్స్ ప్రేక్షకులకు ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. అందుకే ఈ సినిమాను ఎన్నిసార్లు చూసినా ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయం కనిపిస్తుంది, ప్రతిసారి ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. ఈ సినిమా తెలుగు ప్రేక్షకులకు ఒక మంచి మెమరీని ఇచ్చింది. ఇందులో ప్రకాష్ రాజ్ నటన మర్చిపోలేనిది. తండ్రి పాత్రలో ఆయన ఒదిగిపోయారు. ప్రతి ప్రేక్షకుడికి తమ తండ్రి గుర్తొచ్చేలా ఆయన నటించారు. ఈ సినిమా భావోద్వేగాలను చాలా సున్నితంగా హ్యాండిల్ చేసింది.
బొమ్మరిల్లు ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా మనల్ని అలరించింది. కానీ కొన్నిసార్లు జీవితం మనల్ని ఆలోచింపజేస్తుంది. అలాంటి ఒక అద్భుతమైన సినిమా. అది కేవలం కామెడీ ఫిల్మ్ కాదు, జీవితాన్ని గురించి కూడా చెబుతుంది. ఇప్పుడు ఆ సినిమా ఏంటో చూద్దాం.
రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వంలో వచ్చిన బాలీవుడ్ సినిమా 3 ఇడియట్స్ ఒక అద్భుతమైన క్రియేటివ్ కథలతో ప్రపంచాన్ని ఆకట్టుకుంది. ఈ సినిమా ఎప్పుడు టీవీలో వచ్చినా ఎంతమంది చూసినా మళ్లీ మళ్లీ చూస్తారు. అమీర్ ఖాన్, శర్మాన్ జోషి, మాధవన్ ముగ్గురు స్నేహితులుగా నటించారు. ఈ సినిమా విద్యారంగంలో ఉన్న లోపాలను, మార్పుల ఆవశ్యకతను చాలా వినోదాత్మకంగా చూపించింది. సక్సెస్ వెంట పడకండి, ఎక్సలెన్స్ వెంట పడండి, సక్సెస్ మీ వెంట వస్తుంది అనే మెసేజ్ చాలా మందిని ప్రభావితం చేసింది. ఈ సినిమాలో కామెడీ, ఫ్రెండ్షిప్, లవ్, సెంటిమెంట్ అన్ని చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి. సినిమాలో ఫన్నీ సీన్స్ మాత్రమే కాదు, చాలా ఎమోషనల్ సీన్స్ కూడా ఉంటాయి. విద్యార్థుల జీవితాలపై ఉండే ఒత్తిడిని, తల్లిదండ్రుల అంచనాలను చాలా సున్నితంగా చూపించారు. ఇందులో ఉన్న కథ మన రియల్ లైఫ్ లో జరిగే సంఘటనలకు చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఈ సినిమాను ఎన్నిసార్లు చూసినా ఇది మనకు కొత్తగా ఏదో ఒక విషయాన్ని బోధిస్తుంది. అందుకే ఇది ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని క్లాసిక్ సినిమా. ఈ సినిమాలో పాటలు కూడా చాలా బాగుంటాయి. ముఖ్యంగా ఆల్ is well పాట ఒక ఇన్స్పిరేషనల్ గీతంగా నిలిచిపోయింది. సినిమాలోని ప్రతి పాత్రకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా బొమన్ ఇరానీ పోషించిన ప్రిన్సిపల్ పాత్ర చాలా విలక్షణంగా ఉంటుంది. ఈ సినిమా ప్రేక్షకులను నవ్వించి, ఏడిపించి చివరకు ఒక మంచి ఫీలింగ్ తో బయటకు పంపుతుంది. ఈ సినిమా కథ స్నేహం విలువను కూడా చెబుతుంది. కష్టాల్లో ఉన్నప్పుడు స్నేహితులు ఎలా సపోర్ట్ చేస్తారో చూపించారు. ఒక మంచి స్నేహం మన జీవితాన్ని ఎలా మారుస్తుందో ఈ సినిమా తెలియజేస్తుంది.
3 ఇడియట్స్ సినిమా ఎంతోమంది జీవితాలను ప్రభావితం చేసింది. చూసారుగా, కొన్నిసార్లు ఒక సినిమా కేవలం దాని హీరో హీరోయిన్ల వల్ల మాత్రం హిట్ కాదు, కథ దానిలో డ్రామా వల్ల కూడా హిట్ అవుతుంది. అలాంటి ఒక సినిమే ఇప్పుడు చూద్దాం.
జీతు జోసెఫ్ దర్శకత్వంలో వచ్చిన మలయాళ సినిమా దృశ్యం ఒక అద్భుతమైన థ్రిల్లర్. తెలుగులో కూడా వెంకటేష్ నటించిన ఈ సినిమా తన కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం ఒక సాధారణ తండ్రి ఎంత తెలివిగా వ్యవహరించాడనే కథతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమాలో ఎక్కడ యాక్షన్ సీన్స్ ఉండవు. అయినప్పటికీ సినిమా మొత్తం ప్రేక్షకుడిని సీటు అంచనా కూర్చోబెడుతుంది. కథనం, స్క్రీన్ ప్లే, ఎంత గ్రిప్పింగ్ గా ఉంటాయంటే ఏం జరగబోతుందో తెలుసుకోవాలనే ఉత్సుకత సినిమా మొత్తాన్ని చూసేలా చేస్తుంది. సినిమాలోని ప్రతి చిన్న విషయం కథలో ఒక కీ రోల్ పోషిస్తుంది. ఒక సాధారణ వ్యక్తి తెలివిగా పోలీసులను ఎలా తప్పుదోవ పట్టించగలడనేది చాలా నమ్మశక్యంగా చూపించారు. సినిమాలో క్లైమాక్స్ ప్రేక్షకులను షాక్ కు గురి చేస్తుంది. దృశ్యం కేవలం ఒక సినిమా కాదు, అది ఒక పర్ఫెక్ట్ స్క్రీన్ ప్లే కు ఒక ఉదాహరణ. అందుకే ఎన్నిసార్లు చూసినా అందులో మనం కొత్త విషయాలను గమనిస్తూనే ఉంటాం. ఈ సినిమాను చూసిన ప్రతిసారి మనం ఆ కథలో ఒక పార్ట్ అని ఫీలింగ్ కలుగుతుంది. మలయాళంలో మోహన్ లాల్, తెలుగులో వెంకటేష్ నటన ఆయా పాత్రలకు ప్రాణం పోశాయి. ఒక మధ్యతరగతి తండ్రి తన కుటుంబాన్ని సేవ్ చేసుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తాడని ఈ సినిమా నిరూపించింది. ఈ సినిమాలోని ప్రతి సన్నివేశం ప్రేక్షకులను థ్రిల్ చేస్తుంది. సినిమా చివరి వరకు ఉత్కంఠతను కొనసాగిస్తుంది. అందుకే ఈ సినిమాను ఎన్నిసార్లు చూసినా అది మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది. ఈ సినిమా కథలో ఆయనే హీరో, ఆయనే విలన్ అన్నట్లుగా ఉంటుంది. పోలీసులు ఒకవైపు, తండ్రి మరోవైపు, వాళ్ళ మధ్య జరిగే పోరాటం ప్రేక్షకులకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
థ్రిల్లర్ సినిమాల్లో దృశ్యం ఒక మంచి ల్యాండ్మార్క్ సినిమా. కానీ కొన్ని సినిమాలు మనకు ఒక ఫ్యాంటసీ ప్రపంచాన్ని చూపిస్తాయి. అవి మనకు రియాలిటీకి దూరంగా ఉన్న ఒక సరికొత్త అనుభూతిని ఇస్తాయి. అలాంటిది ఒక గొప్ప సినిమా ఇప్పుడు చూద్దాం.
ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి సినిమా ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఒక కొత్త చాప్టర్ ను సృష్టించింది. ఒక సాధారణ కథను అద్భుతమైన విజువల్స్, అద్భుతమైన కథనంతో ప్రపంచ స్థాయిలో నిలబెట్టిన సినిమా ఇది. Baahubali the beginning, Baahubali 2 the conclusion ఈ రెండు భాగాలు కేవలం సినిమాలు కాదు, ఒక ఎమోషనల్ జర్నీ. సినిమాలో ఉండే రాజమర్యాదలు, యుద్ధాలు, ఆకాశాన్ని తాకే సెట్స్, కథలోని భావోద్వేగాలు ప్రేక్షకుడిని మరో ప్రపంచంలోకి తీసుకెళ్తాయి. కట్టప్ప బాహుబలి ఎందుకు చంపాడు అనే ప్రశ్న గ్లోబల్ గా ట్రెండ్ అయింది. ప్రభాస్, రానా, అనుష్క, తమన్నా, రమ్యకృష్ణ తమ పాత్రలో ఒదిగిపోయి అద్భుతమైన నటన కనబరిచారు. ప్రతి సీన్ చాలా భారీగా, చాలా అందంగా కనిపిస్తుంది. భారతీయ సినిమా ఇంత పెద్ద స్థాయిలో ఒక ఫ్యాంటసీ కథను చూపించగలదని బాహుబలి నిరూపించింది. ఈ సినిమాను ఎన్నిసార్లు చూసినా అందులో ఉన్న గ్రాండియర్ ఎమోషన్స్ మళ్లీ మళ్లీ చూసేలా చేస్తాయి. ఈ సినిమా భారతదేశ సినిమా పరిశ్రమకి ఒక ప్రైడ్. అందుకే ఇది ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని అద్భుతమైన సినిమా. సినిమాలోని ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకులను చాలా ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా శివగామి పాత్ర, అమరేంద్ర బాహుబలి, భల్లాలదేవ మధ్య ఉన్న బంధాలు సినిమాకి ప్రధాన బలం. సినిమాలోని ప్రతి చిన్న విషయంపై రాజమౌళి చూపించిన శ్రద్ధ స్పష్టంగా కనిపిస్తుంది.
చూశారుగా, ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని 5 సినిమాలను. ఈ సినిమాలన్నీ కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, ఏదో ఒక మెసేజ్ ఇచ్చాయి. మీ ఫేవరెట్ మూవీ ఏంటో కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.